మూడు రంగుల కండవా మెడలో వేసుకుని మూడు రంగుల కలర్తో కూడిన ఎన్వలప్ కవర్లో రాఖీలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు చిర్రబోయిన వైష్ణవి సందడి చేశారు. రాఖీ పండుగను పురస్కరించుకుని పేదల నివాసంలో రాఖీలను అందజేసి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రేమానురాగాలకు మన్నికగా నిలిచే రాఖీ పండుగను ఘనంగా జరుపుకునేలా కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా అంబేద్కర్ నగర్ బస్తీలో ఇంటింటికి వెళ్లి రాఖీలను పంపిణీ చేసి చిర్రబోయిన వైష్ణవి ఆలోచింపజేశారు.
రాఖీ అంటే బంధాన్ని పెంచుకోవడం. ఈ రాఖీతో వాళ్ళ మధ్య నేను బంధాన్ని పెంచుకుంటూ ప్రతి ఒక్క ఇంటి ఆడపడుచుగా మీ సమస్యలకు నేనున్నాను అనే ధైర్యాన్ని వాళ్ళకి ఇస్తూ ఈ రాఖీ పండగ రోజున మనం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కావున మన అంబేద్కర్ నగర్ వాసులకు నేను అండగా ఉంటానని మాటిస్తున్నాను.
కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మోండా డివిజన్ నుండి కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆలోచనతో ఉన్న గొల్లకిట్టు కుమార్తె చిర్రబోయిన వైష్ణవి ఏమాత్రం నిరాశ నిస్పృహలకు లోను కాకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తన వెంట ఎవరు ఉన్నా లేకున్నా తాను మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకురాలని తెలిసేలా మెడలో కాంగ్రెస్ కండువా ధరించి చేతిలో కాంగ్రెస్ మూడు రంగులతో కూడిన కవర్ పట్టుకుని ఇంటింటికి వెళ్లి రాఖీ పండుగ కవర్లను చిర్రబోయిన వైష్ణవి అందజేశారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ ప్రాంతంలో నిరుపేద కుటుంబాలకు చెందిన వారే ఎక్కువగా ఉండడంతో తన వంతు సహాయం అందించేలా రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాఖీలను చిర్రబోయిన వైష్ణవి అందజేశారు.
మోండా మార్కెట్ 150 డివిజన్ అంబేద్కర్ నగర్లో రాఖీ డిస్ట్రిబ్యూషన్ అనేది చేసినాము. రాఖీ అనేది బంధానికి మరియు నమ్మకానికి చిహ్నం లాంటిది. అట్లాంటి రాఖీ పండుగ రోజు మేము మన అంబేద్కర్ నగర్లో ఇంటింటికి వెళ్ళి రాఖీలు డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగింది.
శనివారం రాఖీ పండుగ వేడుకలు జరగనున్నాయి. అన్నా చెల్లెళ్ళు తమ్ముడులకు ప్రేమకు ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ వేడుకలను ప్రతి ఒక్కరూ ఘనంగా నిర్వహించుకుంటారు. రాఖీ పండుగ వచ్చిందంటే రాఖీలను కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున దుకాణాలకు వెళ్తుంటారు. దుకాణాల్లో రాఖీల రేట్లు ఆకాశాన్నంటాయి. పేదల బస్తీలో తన సహాయం అంటూ చిర్రబోయిన వైష్ణవి ప్రతి ఇంటికి వెళ్లి రాఖీలను అందజేశారు. బస్తీవాసుల దీవెనలు అందుకున్నారు. ఉచితంగా రాఖీలు అందజేయడంతో అంబేద్కర్ నగర్ వాసులు పోటీ పడి మరీ వైష్ణవి అందించిన రాఖీలను స్వీకరించారు.
ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి రాఖీలు పంచడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అట్లనే రాఖీ అంటే బంధాన్ని పెంచుకోవడం. ఈ రాఖీతో వాళ్ళ మధ్య నేను బంధాన్ని పెంచుకుంటూ ప్రతి ఒక్క ఇంటి ఆడపడుచుగా మీ సమస్యలకు నేనున్నాను అనే ధైర్యాన్ని వాళ్ళకి ఇస్తూ ఈ రాఖీ పండగ రోజున మనం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కావున మన అంబేద్కర్ నగర్ వాసులకు నేను అండగా ఉంటానని మాటిస్తున్నాను.
ఓవైపు రాఖీలను పంచుతూనే మరోవైపు తాను కాంగ్రెస్ నాయకురాలన్ని సంకేతాలను చాటి చెప్పేలా మెడలో కండువా ధరించి మూడు రంగులతో కూడిన ఎన్వలప్ కవర్లపై తన ఫోటోను ముద్రించి కవర్ లోపల రాఖీని పెట్టి అంబేద్కర్ నగర్ వాసులకు వైష్ణవి అందజేశారు. గత కొంతకాలంగా పార్టీలో నెలకొన్న పరిస్థితులతో వైష్ణవి దారెటు అంటూ ఎన్నో సందేహాలుండగా తాను మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకురాల్ని తెలియజేసేలా రాఖీల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు వైష్ణవి.
సృష్టి ఈ సృష్టిలో ఏనాడు చూడని కేసుగా పోలీసులను పరుగులు పెట్టిస్తున్న కేసు. తవ్విన కొద్దీ బయటపడుతున్న పాపాల చిట్టా చూసి పోలీసులు ఆశ్చర్యపోతుంటే తెలుగు సీరియల్స్ ఎపిసోడ్లను తలపించేలా ఈ కథకు అంతం లేదు అన్నట్టుగా సాగుతూనే ఉంది. ఒకరితో ఇద్దరితో మొదలైన కేసు కాస్త తవ్విన కొద్దీ ఇప్పటికే 25 మంది మెడకు చుట్టుకొని వారిని నిందితులుగా చూపించగా, ఓ మహిళ సూత్రధారి వేసిన ప్లాన్కు మహిళలే ఈ కథలో పాత్రధారులుగా మారితే పలువురు వైద్యులు, సంపన్నులు ఇంటి ఇల్లాలు కటకటాల్లో నేరస్తులుగా అభియోగాలు ఎదుర్కొని జైలు జీవితాన్ని అనుభవిస్తున్న పరిస్థితి ఏర్పడింది. 80కి పైగా సరోగసి కేసులను చేసి రికార్డు సృష్టించిన అనుకున్న వైద్యురాలు కాస్త అవన్నీ అమ్మకాలే అన్న అనుమానాలకు తావిస్తుండగా, ఇంకా లోతైన దర్యాప్తులో చరిత్రను సృష్టిస్తున్న కేసును ఛేదించే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు.
ఓపిక పట్టమని చెప్పండి. ఇది విశాఖపట్నంలో జరిగిన కేసు. ఇక్కడ వీళ్ళందరికీ తెలిసిన వాళ్ళు అని చెప్పి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. ఇక్కడ కేసు.
వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మేల్ బేబీ వాళ్ళకి చూపించి, ఇది this is the child which is born via surrogacy అని వాళ్ళకి చెప్పి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ సి సెక్షన్ అయింది అని చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకొని చైల్డ్ వాళ్ళకి ఇస్తాం జరిగింది.
Secunderabad Srushti test tube baby centre కేసులో నమ్మలేని నిజాలు బయటపడుతున్నాయి. ఐవీఎఫ్ సరోగసి పేరుతో వైద్యురాలు నమ్రత చేసింది పిల్లల అమ్మకాలే అంటూ పోలీసులు ఈ కేసును ఓ కొలిక్కి తీసుకురాగా, ఇంకా లోతుగా ఈ కేసులో ఉన్న పాత్రధారులందరినీ కటకటాలోకి నెట్టే పనిలో పడ్డారు. గోపాలపురంలో బయటపడిన దందా కాస్త విశాఖపట్నం, విజయవాడ చుట్టూ తిరుగుతూ పూణే వరకు పాకగా, ఇక విశాఖపట్నంలో అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. నమ్రతతో పాటు పలువురిని 5 రోజుల పాటు కస్టడీకి తీసుకున్న పోలీసులు విడివిడిగా పలుమార్లు వారిని విచారించగా చివరకు బాబును ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న విషయాలను గ్రహించారు. వారిచ్చిన సమాచారంతో విశాఖపట్నం నుంచి పలువురు కీల్రోలుగా వ్యవహరించి పిల్లల అమ్మకాలు జరిపారంటూ తేలడంతో అమ్మకాలకు సహకరించిన ముగ్గురు తల్లులతో పాటు వైద్యులు రవి, రమ్య, ఏజెంట్లు విజయ్, సరోజ, రత్నలను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి కీలక సమాచారం సేకరించిన పోలీసులు ఈ కేసులో ప్రథమంగా అమ్మకానికి గురైన బాలుడిని ప్రాంతంతో పాటు ఏజెంట్లను గుర్తించారు. వారందరినీ అరెస్ట్ చేసి డీసీపీ కార్యాలయంలో విచారించిన పోలీసులు మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మరలా secunderabad కోర్టులో కస్టడీ పిటిషన్ దాఖలు చేయగా, ఇన్నాళ్లు జరిగింది సరోగసి కన్నా పిల్లల అమ్మకాలే ఎక్కువగా ఉందంటూ అనుమానిస్తున్నారు. అయితే ఈ కేసులో మెడికల్ ప్రిస్క్రిప్షన్ కోసం మరో మహిళా డాక్టర్ లెటర్ ఐడిని వినియోగించగా ఆ వైద్యురాలు చేసిన ఫిర్యాదుతో మరో కేసును నమ్రతపై పోలీసులు నమోదు చేశారు. ఇప్పటికే ఫిర్యాదుదారుల సంఖ్య పెరగడంతో పలు కేసులు పోలీసులు నమోదు చేయగా, ఇక త్వరితగతిన కేసు ముగుస్తుంది అనుకుంటే రోజుకో కొత్త విషయం బయటకు వస్తూనే ఉంది.
కూడా on different different issues, like some NRI couple has approached regarding some IVF procedures which have failed. So ఇట్లాంటి మల్టిపుల్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి in different cases. Basically, bottom line is she is not a certified medical professional, and several of the అక్కడ ఉన్న వేరే స్టాఫ్ ఎవరు వర్క్ చేస్తున్నారు వాళ్ళు కూడా యాక్చువల్గా ప్రాపర్ సర్టిఫైడ్ ప్రొఫెషనల్స్ కాదు to conduct all this kind of procedures.
సృష్టి కేసులో ఏది జరిగినా ఇప్పుడు వారు చేసింది ట్రీట్మెంట్ కన్నా ఎక్కువగా పిల్లల అమ్మకాలేలంటూ పోలీసులు తేల్చేయగా, ఒక్క డీలుకు 30 లక్షలు వస్తాయని ఆశపడి అమ్మతనంకు ఉన్న అనుబంధానికి ముగింపు పలికి అక్రమ మార్గంలో పిల్లల్ని అమ్మేసిన వైద్యురాలికి తమదైన స్టైల్లో శిక్ష పడేలా పూర్తి స్థాయిలో పోలీసులు ఆధారాలను సిద్ధం చేస్తున్నారు.
బీసీ గర్జనను ఈ నెల 14న కరీంనగర్లో నిర్వహించడం జరుగుతుందంటూ మాజీ మంత్రి తలసాని స్పష్టం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని, అంతేకాని ముందే ఎన్నికలకు వెళితే మాత్రం అదే రీతిలో బీసీలు బుద్ధి చెప్తారు అంటూ తలసాని స్పష్టం చేశారు. కరీంనగర్లో జరిగే బీసీ గర్జన సభకు అంతా కలిసికట్టుగా పాల్గొని విజయవంతం చేయాలంటూ తలసాని స్పష్టం చేశారు.
నుంచి చెప్తున్నాం, ఇది తీర్మానం ద్వారా ఆర్డినెన్స్ ద్వారా జరగదు. ఇది 9th షెడ్యూల్లో పెడితే పార్లమెంట్లోనే మరి చట్టం తెస్తే తప్ప ఇది జరగదు అని చెప్పి చాలా స్పష్టంగా మేము చెప్పినటువంటి సందర్భం. మేము డే 1 నుంచి కూడా చెప్తున్నాం, ఇది మోసాలు జరుగుతున్నాయి, ఇక్కడ వీళ్ళు మోసం చేస్తున్నారు, అక్కడ వాళ్ళు మోసం చేస్తున్నారు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పినటువంటి అంశం.
ఇదిలా ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై కొత్త బాంబు పేల్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఇంకో 2.5 సంవత్సరాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, అనంతరం సీఎం రేవంత్ రెడ్డికి మంచి ఆ పాటను పాడుతున్న అధికారులకు తగిన రీతిలో సమాధానమిస్తామని, అలాగే ఉంటుందంటూ ktr స్పష్టం చేశారు.
ఎవడెవడో మాట్లాడతాడు తలమాసినోడు, ఒకడు అంటాడు బీఆర్ఎస్ ఉండనే ఉండదు బీజేపీలో పోతుంది అంటాడు. మనకేం కర్మ, నాకు అర్థం కాదు. తెలంగాణ ఉన్నంత కాలం ఈ గులాబీ కండువా ఉంటుంది, బరాబర్ ఉంటుంది ఖచ్చితంగా. ఈ రెండు పార్టీలకు 3 చెర్ల నీళ్ళు తాగిచ్చి మళ్ళొక్కసారి డంకా బజాయించి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం. జై తెలంగాణ.
సనత్ నగర్ నియోజకవర్గ క్రిస్టియన్ మైనార్టీ వర్కింగ్ కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిశారు. ఇటీవల నూతనంగా ఎన్నికైన క్రిస్టియన్ మైనార్టీ వర్కింగ్ కమిటీ సభ్యులను talasani srinivas yadav అభినందించారు. క్రిస్టియన్ల సమస్యల పరిష్కారం కొరకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా అందిస్తానంటూ talasani srinivas yadav హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో చర్చిల అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నట్లు talasani srinivas yadav తెలిపారు. బోయనగూడ బర్రెల్గౌడ్ అభివృద్ధి కొరకు 3 కోట్ల రూపాయలను మంజూరు చేసిన పనులు ప్రారంభించడం జరిగిందని తలసాని తెలియజేశారు. సనత్ నగర్ నియోజకవర్గంలో పేద క్రిస్టియన్లకు అండగా నిలవాలని కమిటీ సభ్యులకు talasani srinivas yadav సూచించారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు ప్రశాంత్, ప్రధాన కార్యదర్శి జయరాజ్, వర్కింగ్ ప్రెసిడెంట్ విజయపాల్, సభ్యులు విలియం, ప్రణీత్, సునీల్, దేవదాసు, జయ, సురేష్, మనోహర్, శాంసన్, పరమానందం తదితరులు పాల్గొన్నారు.
మనకు ఉన్నటువంటి గౌరవాన్ని పెంపొందించే విధంగా నేను ప్రశాంత్ చెప్పిన ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయండి. ఇదేంటంటే సనత్ నగర్ నియోజకవర్గం క్రిస్టియన్ మైనారిటీ కమిటీ పేరు ఏదైనా పెట్టుకోండి.
అసలు రాఖీ పండుగ ఏమిటి? రాఖీ రోజు అక్కా చెల్లెళ్ళు అన్నాతమ్ముళ్లకు ఎందుకు రాఖీ కడతారు? రాఖీకి ఉన్న చరిత్ర ఏమిటి? ఇలా అనేక విషయాలను తెలియజేస్తూ బోయినపల్లిలోని ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థలు రాఖీ పండుగ కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో ఒకటైన రాక్స్పైర్ స్కూల్లో రాఖీ పండుగ వేడుకలను జరిపారు. గ్రేడ్ 3 విద్యార్థులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎస్పీఆర్ గ్రూప్స్ అధినేత Randhir Reddy పాల్గొని రాఖీ పండుగ వేడుకలను వీక్షించారు. రాఖీ పండుగ విశిష్టతను తెలియజేస్తూ ఉపాధ్యాయులు చరిత్రను తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు రాఖీ తయారీపై పోటీలు నిర్వహించారు. వ్యాసరచన పోటీలను ఏర్పాటు చేశారు. ప్రతి పండుగ విశిష్టత తమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు తెలిసేలా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని రణధీర్ రెడ్డి తెలిపారు. విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పాఠశాల వైస్ ప్రిన్సిపల్ స్నేహలత, ఇన్ఛార్జి జ్యోతితో పాటు పలువురు పాల్గొన్నారు. secunderabad contonment పరిసర ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం పడింది. Secunderabad clock tower, Patny, Raniganj, city light, YMCA, Marredpally, Bowenpally, Begumpet, Sitaphal Mandi, అడ్డగుట్టతో పాటు తదితర ప్రాంతాల్లో వర్షం దంచికొట్టడంతో వర్షానికి రోడ్లపై వరద నీళ్లు చేరి వాహనదారులు, కాలినడకన వెళ్లే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని పనులు ఉంటే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. secunderabad లో పలుచోట్ల విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. secunderabad contonment ప్రాంతంలోని Ramanakunta, Harshavardhan colony, Ramreddy colony, Bharat avenue, Sitarampuram తదితర ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరుకుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై మోకాళ్ల లోతు నీళ్లు నిలవటంతో వాహనదారులు, పాటసారులు ఇబ్బందులకు గురయ్యారు. పలుచోట్ల ఇళ్లలోకి వరద నీరు చేరుకుంది. చిన్న వర్షానికి అక్కడి రోడ్డు మార్గం కాస్త స్విమ్మింగ్ పూల్ను తలపిస్తుంది. ఏళ్లు గడుస్తున్నా అక్కడి సమస్య మాత్రం తీరకపోగా రోజు రోజుకు వర్షం చినుకు పడితే వారి సమస్య పెరుగుతూనే పోతోంది. 303 కోట్ల రూపాయలతో నాలా వ్యవస్థనే మార్చేస్తామంటూ తెలుపుతున్న అధికారులు ముందుగా తమ ప్రాంతం నుంచే మొదలు పెట్టాలని వారంతా కోరుకుంటున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని మరి రామరెడ్డి కాలనీతో పాటు చుట్టూ కాలనీలను కలుపుతూ ఉంది ఈ రోడ్డు మార్గం. అయితే చిన్న వర్షానికి ఇక్కడి రోడ్లు చెరువులను తలపించేలా మారుతుండగా కొత్తగా ఏర్పడిన భవనాలు నాలాను ఆక్రమించేస్తే నాలా నీరు కాస్త బయటకు వెళ్లలేక ఇక రోడ్ల మీద ఇలా చేరి వాహనదారులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి నెలకొని ఉంది. కంటోన్మెంట్ సిబ్బంది రావటం, శుభ్రపరచటం సర్వసాధారణం కాగా తమకు శాశ్వత పరిష్కారం అందించాలని వారంతా కోరుకుంటున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి సమాజ్ భక్తిమయంగా మారింది. భజనలు, కీర్తనలతో వాల్మీకి సమాజ్ వాసులు ఆధ్యాత్మికతను చాటి చెప్పారు. బుధవారం రాత్రి అప్నా నిషాన్ అక్కడ ఆధ్వర్యంలో గాగోజీ మహారాజ్ చట్నీ మేళా భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. బస్తీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వాల్మీకి సమాజ ప్రాంగణం భజనలు, కీర్తనలతో సరికొత్త ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ వాల్మీకి సమాజ్లో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భజనలు, కీర్తనలు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న గజ్జల్ నగేష్ ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. సీనియర్ నాయకులు రావుల సతీష్, రాజు, మోసిన్, శ్రీనివాస్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు వాల్మీకి సమాజ్లో ప్రతి సంవత్సరం జరిగే గోగోజీ మహారాజ్ చడిమేళ చూడముచ్చటగా కొనసాగింది. ఆకాశమంత ఎత్తులో దేవతామూర్తుల ఊరేగింపును నిర్వహించారు. ఈ అరుదైన దృశ్యాలను చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్, నిర్వాహకులు విశాల్ ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ భరత్ను ఘనంగా నిర్వాహకులు సన్మానించారు. రాజు, సురేందర్, భరత్, సాగర్, బబ్లు, అరుణ్, ఆకాష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మోండా డివిజన్ చాపలమావి, రెజిమెంటల్ బజార్, శివాజీనగర్ తదితర ప్రాంతాల్లో విద్యుత్ సమస్య నెలకొంది. తరచుగా విద్యుత్ సమస్య ఏర్పడుతుండటంతో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టికి సంబంధిత సమస్యను స్థానికులు తీసుకెళ్లారు. దీంతో విద్యుత్ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించేలా బంచ్ కేబుల్ను విద్యుత్ శాఖ అధికారులు ఏర్పాటు చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మోండా డివిజన్లో ఇటీవల కురిసిన వర్షానికి రోడ్డు గుంతలుగా మారడంతో ప్యాచ్ వర్క్ పనులను నిర్వహించాల్సిందిగా జీహెచ్ఎంసీ సిబ్బందికి చూపించడంతో గురువారం పలు చోట్ల ప్యాచ్ వర్క్ పనులను జీహెచ్ఎంసీ సిబ్బంది నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. డివిజన్ అధ్యక్షుడు జిత్తు ప్రశాంత్, కమిటీ సభ్యులు గణేష్, రాహుల్, నర్సింగ్, విశాల్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 6వ వార్డు నందమూరి నగర్లో అన్నప్రసాద కార్యక్రమాన్ని నల్లపోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు గురువారం నిర్వహించారు. బోనాల జాతర వేడుకలను అత్యంత వైభవంగా పూర్తి చేశారు. భక్తులు సమర్పించిన వడిబియ్యాన్ని వండి అన్నప్రసాదంగా భక్తులకు అందజేశారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నల్లపోచమ్మ అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుందని పాండు యాదవ్ తెలిపారు. అన్నదాన కార్యక్రమంలో దినేష్, శ్యామ్ గౌడ్, ఉమాకాంత్, బాలరెడ్డి, నరేష్, విఠల్, వెంకటేష్, శ్రీనివాస్ యాదవ్, పద్మ, భాగ్యమ్మ, రంజిత్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ కు ఆహ్వానాల వెల్లువ కొనసాగుతుంది. కంటోన్మెంట్ 3వ వార్డు పరిధిలో శ్రావణ మాస బోనాల జాతరను పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యులు శ్రీనివాస్ ను కలిసి ఆహ్వాన పత్రికలను గురువారం అందజేశారు. శ్రీ మహంకాళీదేవి బోనాల జాతరలో భాగంగా కార్ఖానా దినేష్, సికిందర్, దయా, గణేష్ల ఆధ్వర్యంలో నిర్వహించే పలహార బండి ఊరేగింపులో పాల్గొనాల్సిందిగా బిఎన్ శ్రీనివాస్ కు ఆహ్వాన పత్రికను నిర్వాహకులు అందజేశారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున పలహార బండి ఊరేగింపులు కొనసాగించడం జరుగుతుందని వారు తెలిపారు. కార్ఖానా బోనాల జాతరను పురస్కరించుకుని నల్లపోచమ్మ తల్లి బోనాల పండుగ సందర్భంగా సోమవారం నిర్వహించే పలహార బండి ఊరేగింపులో పాల్గొనాల్సిందిగా నిర్వాహకులు ఆహ్వాన పత్రికను బిఎన్ శ్రీనివాస్ కు గురువారం అందజేశారు. బిఎన్ శ్రీనివాస్ కార్యాలయంలో పలువురు ఆహ్వాన పత్రికను అందజేసి పండుగకు ఆహ్వానించారు. 3వ వార్డు మట్ఫోర్ట్లోని శ్రీ దేవాలయ బోనాల జాతరలో పాల్గొనాల్సిందిగా ఆలయ కమిటీ సభ్యులు బిఎన్ శ్రీనివాస్ను కలిశారు. ఈ సందర్భంగా ఆహ్వాన పత్రికను కమిటీ సభ్యులు అందజేశారు. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా బోనాల జాతర వేడుకలను నిర్వహించడం జరుగుతుందని బిఎన్ శ్రీనివాస్ కు కమిటీ సభ్యులు తెలిపారు. కంటోన్మెంట్ 3వ వార్డ్ మడ్ఫోర్ట్ అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయ విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవం కనుల పండుగగా కొనసాగుతుంది. అర్చకులు వేణుమాధవ శర్మ చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నదిగా ఉన్న ఆలయాన్ని పెద్దదిగా నిర్మించేందుకు మడ్ఫోర్ట్ అంబేద్కర్ నగర్ నల్లపోచమ్మ దేవాలయ కమిటీ సభ్యులు సంకల్పానికి పూనుకున్నారు. గత సంవత్సరం ఆలయ నిర్మాణం, గోపురం పనులు ప్రారంభమయ్యాయి. నేడు పనులన్నీ పూర్తి కావడంతో గురువారం నల్లపోచమ్మ అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కమిటీ సభ్యులంతా కలిసిమెలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బస్తీవాసుల సహాయ సహకారాలతో ఆలయ గోపుర నిర్మాణంతో పాటు అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని ఆలయ చైర్మన్ ఆరపల్లి పరశురాం తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో అంబేద్కర్ నగర్ వాసులు సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నారని, బోనాల పండుగను సైతం అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
మోండా డివిజన్ లోహియానగర్లో సీనియర్ నాయకుడు నరసింహరావు నివాసంలో నల్లపోచమ్మ పూజాపట్నం కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. బొగ్గు పూజారులు పట్నం చేసి పూజలు చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్య దేవస్థానం మాజీ చైర్మన్ చిర్రబోయిన సంతోష్ యాదవ్ నరసింహరావు ఆహ్వానం మేరకు ఆయన నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహరావు సంతోష్ యాదవ్ ను శాల్వాతో సత్కరించారు. గ్రామ సంస్కృతి సాంప్రదాయాల్లో చాటి చెప్పేలా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంతోష్ యాదవ్ ను నరసింహరావు అభినందించారు. సానాది శ్రీనివాస్, సంతోష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆగస్టు 13న హైదరాబాద్ లో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సారథ్యంలో జరిగే వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన సభలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కంటోన్మెంట్ నియోజకవర్గ ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకుడు రొట్టెల సునీల్ మాదిగ పిలుపునిచ్చారు. గురువారం రాత్రి పికెట్ 4వ వార్డులో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను 2000 నుండి 4000 రూపాయలకు, వికలాంగులకు 4000 నుండి 6000 రూపాయలకు, కండరాలు క్షీణించిన వారికి 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ అమలు పరచడం లేదని రొట్టెల సునీల్ మాదిగ ఆరోపించారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఆగస్టు 13న జరిగే చలో హైదరాబాద్ పెన్షన్దారుల మహాగర్జనలో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి రావాలని సునీల్ మాదిగ కోరారు. ఈ సందర్భంగా ఆగస్టు 13న జరిగే కార్యక్రమంపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా సమావేశాన్ని రొట్టెల సునీల్ మాదిగ ఏర్పాటు చేశారు.
అదే 13వ తారీఖు రోజు బుధవారం రోజు 3 గంటలకు మీరు అందరూ రెడీ అయి ఉండాలి. సరేనా అమ్మా? రైట్.
ఉచిత వైద్య శిబిరాలతో పేద ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలరాజ్ అన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు స్నేహ ఎన్క్లేవ్ గార్డెన్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సుమారు 150 మంది వరకు ఉచిత హెల్త్ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. బీపీ, షుగర్, టీబీలతో పాటు పలు రకాల వ్యాధులకు పరీక్షలు నిర్వహించారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు రోగాల బారిన పడకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సలహాలు సూచనలను అందజేశారు. డాక్టర్ నాగార్జున, సిబ్బంది గణేష్, రేణుక, బాలామణి, జ్యోతితో పాటు నాయకులు బాలరాజ్, గాంధీ, కన్నా, సతీష్, నాగేందర్, చతానంద్ వారితో పాటు పలువురు పాల్గొన్నారు.
అభిమానుల కోలాహలం మధ్య ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలు బుధవారం రాత్రి వరకు కొనసాగాయి. కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డులు, డివిజన్ల వారీగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలు నిర్వహించేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీపడ్డారు. మరికొంతమంది నాయకులు అందుబాటులో లేకపోవడంతో రాత్రి సమయంలో సైతం తమ అభిమాన నేత జన్మదిన వేడుకలు నిర్వహించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. రాత్రి 12 గంటల వరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. చౌరస్తాల్లో పార్టీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి ఎమ్మెల్యేపై ఉన్న అభిమానాన్ని నాయకులు చాటుకున్నారు. బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కదిరివన్ సారథ్యంలో 8వ వార్డులో పలు చోట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. బుధవారం రాత్రి తన అనుచర వర్గంతో కలిసి అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ ఏర్పాటు చేసి పార్టీ శ్రేణుల మధ్య వేడుకలు జరిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన చిత్రపటం వద్ద వేడుకలను కదిరివన్ ఆయన టీం సభ్యులు జరుపుకున్నారు. నందుగౌడ్, రమేష్, సంజయ్, రాము, జయేష్, కిషోర్, అరుణ్, కదిర్, రవి, శ్యామ్, శివశర్మలతో పాటు పలువురు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ 3వ వార్డు మట్ఫోర్ట్ గుడిసెల్లో అభిమాన నాయకులు, కార్యకర్తలు ఘనంగా వేడుకలు జరిపారు. కేక్ కట్ చేసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి శ్రీ గణేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి సంవత్సరం మట్ఫోర్ట్ హట్స్ లో సోమ్లా నాయక్, రవి నాయక్, గిరి నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు.
అందరు నాయకులు జన్మదిన వేడుకల్లో కేకులు కట్ చేసి సంబరాలు నిర్వహించుకుంటే రెండో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు తాను కొంచెం డిఫరెంట్ అన్నట్లుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలను జరిపారు. కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన పలువురు లబ్ధిదారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలను నిర్వహించి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు.
అండ్ అన్నగారు శ్రీ గణేష్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే అన్నగారికి ఇదే సందర్భంగా బర్త్డే ఉందని సందర్భంగా శ్రీ.
రెండో వార్డు ప్రాంతానికి చెందిన పలువురు పలు కారణాలతో అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేరి చికిత్స పొందిన వారు శాంసన్ రాజు సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవ తీసుకుని నిరుపేదలకు ₹1,00,000 నుండి 3 లక్షల రూపాయల వరకు ఎల్ఓసి, సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంజూరు చేయించారు. దీంతో ఎమ్మెల్యేపై ఉన్న అభిమానాన్ని చాటుకునేలా శ్రీ గణేష్ జన్మదిన వేడుకలను శాంసన్ రాజు సారథ్యంలో రెండో వార్డులో నిర్వహించారు.
ఆపరేషన్ అయితే 2 లక్షల చిల్లర వచ్చినాయి. ఈ రాజు సార్ కలిస్తే ఎమ్మెల్యేతో మాట్లాడి.
రాష్ట్ర ప్రభుత్వం నుండి లబ్ధి పొందిన పలువురు శాంసన్ రాజును ఘనంగా సత్కరించి ఎమ్మెల్యే శ్రీగణేష్ జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఆర్థికంగా వెనుకబడిపోయిన తమకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయాన్ని అందించిన శ్రీగణేష్ కు, శాంసన్ రాజుకు వారు కృతజ్ఞతలు తెలిపారు. అర్హులైన పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అవకాశం కల్పించేలా ఎమ్మెల్యే శ్రీగణేష్ చొరవ తీసుకోవాలని శాంసన్ రాజు విజ్ఞప్తి చేశారు. ఎంతో మంది పేద ప్రజలు ఇళ్లు లేక ఇబ్బందులకు గురవుతున్నారని, తన వార్డుకు చెందిన పలువురు నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో అవకాశాన్ని కల్పించాలని శాంసన్ రాజు కోరారు.
రిలీఫ్ ఫండ్తోని లభ్యం పొందినందుకు మేము చాలా సంతోషం అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే గరీబోల పార్టీ అంటారు. కాబట్టి ఈరోజు శ్రీ గణేష్ అన్న పుట్టినరోజుతోని ఈ లబ్ధిదారులతో నేను పుట్టినరోజు చేసుకుంటున్నందుకు ఆ దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశానికి చాలా సంతోషపడుతున్నా.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా శ్రీగణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటూ వస్తున్నారు. దీంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ అందుబాటులో లేకపోయినా ఆయనపై ఉన్న అభిమానంతో మోండా డివిజన్ నుంచి మొదలు పెడితే కంటోన్మెంట్ 1వ వార్డు నుండి 8వ వార్డు వరకు నాయకులు పోటీ పడుతూ మరి శ్రీగణేష్ జన్మదిన వేడుకలు జరిపారు. మరికొంతమంది నాయకులు విభిన్నమైన ఆలోచనతో లబ్ధిదారులతో కలిసి ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వేడుకలు జరపగా, మరికొంతమంది నాయకులు కంటోన్మెంట్ లో అందుబాటులో లేకపోయినా రాత్రి వరకు చేరుకుని తన అనుచరవర్గంతో కలిసి కేకులు కట్ చేసి ఎమ్మెల్యే శ్రీగణేష్ జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ శ్రీగణేష్ పై ఉన్న అభిమానాన్ని చాటి చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.